నాకేలు ముద్ర పెట్టాల్సిన అవసరం ఏంటండి? ఆరో కళ చదివా సంతకం పెడతా.
ఇది ఎక్కడ గొడవయ్యా? మీ ఊళ్ళో అందరూ కలిసి పది లక్షల రూపాయల దాకా లోన్ తీసుకున్నారు. అవి అబద్ధాలేనా?
అబద్ధమే. వాళ్ళంతా రైతులు కాదు, రైతు కూలీలు. అసలు వాళ్ళకి పొలమే లేదే ఇంత రుణం ఎలా మంజూరు చేశారు?
My God. Subbarao రేపు మీరు వీళ్ళ ఊరు వెళ్ళి ఈ కేసు గురించి ఎంక్వైరీ చేయండి.
sir,
ఇంకా చేసేదేముందండి, అంతా భోషాణంలో తొక్కేసి ఉంటారు బాబు. వాళ్ళ బతుకు టౌకే. చేసిన తప్పుడు పనికి జనం దంతారని పోలీసులు తోడు తెచ్చుకున్నారండు.
నోర్మయ్, మూసుకోవాల్సింది నువ్వు. ఓటుకి వంద చొప్పున కొని సర్పంచ్గా ఎన్నికై ఊళ్ళో వాళ్ళని కాటేయాలనుకుంటున్నావా?
రాజ్యలక్ష్మి, నీ అమ్మ తరపా నీ అబ్బ తరపా ఏకవచనంతో పిలుస్తున్నా.
మరేమని పిలవమంటావు? అమ్మగారు అని పిలవాలా?
నీకు అమ్మగారు అని పిలుచుకోవాలనిపిస్తే పిలుచుకుని చూడు. చూడు, ఇవాళ సర్పంచ్ సీట్లో కూర్చుని ఊళ్ళో జనాన్ని మోసం చేసి పది లక్షలు తెచ్చిన మాట నిజమో అబద్ధమో తేలిపోవాలి.
మహంకాళి గారు, ఏమిటి గొడవ? జరిగింది ఏమిటి చెప్పొచ్చుగా.
నేను డబ్బు తీసుకున్న మాట నిజమేనండి.
పతివ్రత ఒప్పేసుకుంటాడు.
నువ్వు నోరుమీరా.
ముందు ఆవిడ తెరవమానండి.
ఎన్నో రోజులుగా ఊళ్ళో పశువుల ఆసుపత్రి కట్టిద్దాం అనుకున్నాను, లైబ్రరీ పెట్టిద్దాం అనుకున్నాను, కానీ ఎవరిని కలిసి రానివ్వటం లేదు.
అందుకని మా సెల్లులే అందరి పేరున రుణాలు తీసుకుని ఈ గ్రామాభివృద్ధి కోసం.
సుబ్బారావు గారు మూసుకోండి. విధవరాళ్ల పేరుతో తొంభై ఎకరాలు దాచుకున్న వీళ్ళకి గ్రామాభివృద్ధి. దాచుకున్న పది లక్షల రూపాయలు మర్యాదగా తిరిగి ఇవ్వకపోతే గ్రామాభివృద్ధి ఎలా ఉన్నా
దేహాభివృద్ధి మాత్రం బాగా జరుగుతుంది.
నేను నిన్నే కొత్తగా కొన్నా.
అందరూ రెచ్చిపోయి మాట్లాడాల్సిన పని లేదు. మేం మంచి అనుకున్నది మీరు చెడు అనుకుంటున్నారు. సరే, ఏం చేస్తాం? ఆ పది లక్షలు బ్యాంకులో కట్టేస్తాం.
దేవుడిదే రెండిదే, చెంపలేసుకో.
ఆయన మాత్రం తక్కువ తిన్నాడేంటి? లెఫ్ట్ సైడ్ ఓ పెళ్ళాం, రైట్ సైడ్ ఓ పెళ్ళాం.
చెంపలేసుకుని దేవుడికి దండం పెట్టుకో.
పులి మేక కలిస్తే ఎంతటి ప్రకృతి వైపరీత్యమో, రైతు కూలీ కలిస్తే అంత డేంజర్.
వాళ్ళు పాలు నీళ్లలా కలిసిపోయారండి.
విడగొడదాం. అవును, ఇప్పుడు నాట్ల సీజన్ కదా.
అవును.
మీ ఊళ్ళో ఉన్న లేబర్ నందరినీ పిలిచి విధవరాళ్ల పేరుతో ఉన్న తొంభై ఎకరాల్లో ఇంకొక చేపల చెరువు తవ్వించు.
వాళ్ళు మా దగ్గర పనిచేయడానికి ఎందుకు వస్తారు? జరిగింది మర్చిపోతారేంటి?
<laughs> మర్చిపోతారు. ఐదేళ్లు అన్యాయం చేసి ఎలక్షన్ రోజున వంద నోటు చేతిలో పెడితే మర్చిపోయి మతిపోయి మమ్మల్ని ఎన్నుకోట్లా
తవ్వించామనుకో మాకేమిటయ్యా లాభం?
మీ ఊళ్ళో లేబర్కి కూలీ ఎంత?
మగాడికి ఇరవై ఐదు, ఆడదానికి పన్నెండున్నర.
యాభై ప్లస్ యాభై ఇస్తామని చెప్పు. రైతులకి కూలీలకి మధ్యన కురుక్షేత్రం మొదలవుతుంది.
ఆడోళ్ళు మొగోళ్ళు అందరు ఎక్కారంట్రా.
అందరూ ఎక్కారు, నువ్వు రారా.
భీముడు, ఇది చాలా అన్యాయం. వాళ్ళందరినీ ట్రాక్టర్ దిగమను.
ఏయ్ అడ్డులే, లేవకపోతే గుద్దుకుంటూ వెళ్తాం.
లేవరు. గుద్దటం ఎందుకు, తొక్కుకుంటూ వెళ్ళు.
రేయ్ పోనివరా,
తల్లి చెల్లో, మళ్ళీ గల్లీలో లొల్లి మొదలైంది.
ఉండ్రా.
నువ్వెక్కరా?
అన్నయ్య దుర్యోధనరావు, ఏమిటి ఘోరం?
ఘోరం ఏంటి? నాకేదో పంట దిగుబడి సరిగ్గా లేదని తొంభై ఎకరాలు చెరువు తవ్వించుకోవడానికి కూలాళ్ళని తీసుకెళ్తా అంటే నీ అన్న అడ్డంగా పడుకున్నాడు.
ఏంటి, నీ కూలీలను నేను తీసుకెళ్తున్నానా? మన పొలంలో వరి నాట్ల కోసం ఈ కూలీలందరినీ నేను మాట్లాడానమ్మా. ఎరా భీముడు?
ఏమయ్యా భీముడు, కూలీలకు లీడర్వైన నువ్వే ఇలా చేయటం ఏమైనా న్యాయంగా ఉందా?
నిజమేనండి. ఈయనేమో పాతి కాడికి ఇస్తానన్నాడండి, ఈయనేమో మొగోడికి యాభై ఆడదానికి యాభై ఇస్తానన్నాడండి. పేదోళ్ళం కదా, మేము పొట్టకుడి కోసం చూసుకోవాలి కదా, అందుకే ఎక్కమన్నా.
ఈ లోగానేమో మీ అన్నగారు గాంధీ గారు ఎవరో సత్యాగ్రహం మొదలెట్టాడు.
భీముడు, నిన్ననేగా కూలీ రైతు చేతులు కలిపి వీళ్ళ దోపిడి బయట పెట్టాం.
కూలోడు రైతు చేతులు ఎక్కడ కలుపుతారులే అమ్మా. అదే నిజమైతే ఇన్నేళ్ళ సంవత్సరాలుగా రైతు ఊళ్ళో ఎందుకు ఉంటున్నాడు, మా కూలోడు గూడెంలో ఎందుకు ఉంటున్నాడు? మీరేమో చేలో పంటతో హాయిగా బతుకుతున్నారు, మేమేమో కూలి డబ్బులతో పచ్చులు ఉంటున్నాం. రేటు పెంచితే వెళ్తే తప్పేంటండి?
చాలా చక్కగా అడిగావు భీముడు. తేడాలు అంతవరకే చూసావు నువ్వు, ఇంకా ఉన్నాయి. కిలో బియ్యం మీకు మూడు రూపాయల యాభై పైసలకిస్తుంటే తెల్లబట్టలు వేసుకున్న పాపానికి మాకు ఏడు రూపాయలకి ఇస్తున్నారు. తుఫాన్లో మీ గుడిసెలు పడిపోతే ప్రభుత్వం పరిగెత్తుకొచ్చి మీకు డబ్బు సాయం చేస్తోంది. మా పెంకుటిల్లు పడిపోతే మంగళసూత్రాలు తాకట్టు పెట్టి మా ఇల్లు మేమే బాగు చేసుకుంటున్నాం.
మీ వాళ్ళు చదువుకోవాలంటే ఉచిత విద్య, మేం చదువుకోవాలంటే డొనేషన్లు కట్టాలి. మీ వాళ్ళ కోటాలో ఉద్యోగం వస్తుంది, మా వాళ్ళు టోటల్గా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అన్యాయం మీకే కాదు భీముడు, నలభై ఏళ్లకు పైగా మాకు జరుగుతోంది.
మీకు నలభై ఏళ్లకు పైగా జరుగుతుందమ్మా, మాకు నలభై వందల ఏళ్లకు పైగా జరుగుతుంది.
వర్గ పోరాటం ఉండాలని నేను కోరుకుంటాను. కానీ ఐదెకరాలు ఆరెకరాలు ఉన్న మాలాంటి సన్నకారు రైతుల్ని శత్రువులుగా చూడకండి. ఒక విధంగా మధ్యతరగతిలో బ్రతుకుతున్న మా ఆదాయం కంటే మీ ఆదాయమే ఎక్కువయ్యా.
ఇప్పుడు ఈ చెరువు తవ్విస్తున్నది మీ మీద ప్రేమతో కాదు భీముడు. సీలింగ్ యాక్ట్ ప్రకారం మీలాంటి పేదవాళ్ళకి రావాల్సిన పొలాన్ని చెరువుగా మారుస్తున్నాడు.
వారిని దుర్యోధన రావు, నీ బుర్రలో ఎంత లోడింగ్ ఉందయ్యా? ఎదవాడోళ్ల పేరున పొలం ఎట్టి మా నోళ్లు కొట్టి మళ్ళీ మా చేతే చెరువుతో విత్తనావా? వారి రే దిగండ్రా శివరావు గారి పొలాలని.
రేపు పొద్దున్నే పేపర్లో నీ ఫోటో పడిపోద్ది.
ఛీ, ఎన్నికల్లో గెలవడం తప్పితే ప్రజల సమక్షంలో గెలవడం ఈ నాన్నకు అలవాట్లేదు. ఇతన్ని నాన్న అంట కట్టి ఆ పక్కింటి వాడి నాన్న అంట బెటర్.
రేయ్!
అబ్బా, తల్లి చెల్లి.
అశోక్, ఇప్పుడు నువ్వు కలెక్టర్ కాబోతున్నావురా. కాళ్ళకు దండం పెట్టకూడదు, కాళ్ళు పట్టించుకోవాలి.
స్వీట్ ఇమ్మంటారా?
అబ్బా, స్వీట్ కాదే, స్వీట్ స్వీట్.
అదేలేండి, స్వీటు స్వీటు.
ఇంకా నయం సీటు సీట్ అన్నావు కాదు.
డాడీ, అత్తయ్య వాళ్ళతో పెళ్లి విషయం.
ఆ అశోక్, ఇప్పుడే మన ఊరెళ్ళి మంచి ముహూర్తాలు ఎప్పుడున్నాయో పంతులు గారిని కనుక్కొద్దాం.
అలాగే మావయ్య, పదండి.
పద.
కమలా, కమలా,
హారతి పళ్ళ రెడీ. నీ పెద్ద కొడుకు రాగానే గిరగిరా తిప్పి టపీమని కొడతాను.
అల్లరెక్కువైంది. ఆ భీముడు, ఆ శివాజీ,
గుమ్మడికాయ రెడీ.
బొండాలు రెడీ.
అయ్యో అయ్యో, ఈ సుధా ఎక్కడికి వెళ్ళింది? ఇంతవరకు కళ్ళ పెట్టలేదు, ముగ్గు పెట్టలేదు. చూడండి అయ్యా ఈ
ఏమిటమ్మా, వచ్చేది మన అబ్బాయేగా.
దేవుడు, చదివి చదివి మా వాడు ఒళ్ళు వేడెక్కుంటది. ఈ కొబ్బరి బండ వాడి కడుపులో మంట చలాచాలే, నీ గుమ్మడికాయ ఊరాళ్ళ కంటి మంట చలాచాలే.
నేనే కొబ్బరి బొండాలు తాక్కుండా చదివాను కదండి ఆరో క్లాసా.
నీకన్నా ఎక్కువ చదివాళ్ళే మావాడు. బొట్టు సరిగా పెట్టా.
సరే సరే.
అమ్మా అమ్మా, అన్నయ్య వస్తున్నాడమ్మా.
రండి రండి, తొందరగా రండి.
కార్లో వస్తున్నాడమ్మా.
కారులోనా?
అమ్మా, అన్నయ్య ఇక్కడ దిక్కుండా దుర్యోధనరావు ఇంటికి వెళ్తున్నాడేంటమ్మా?
దిష్టి తీసే అంత గొప్పోడు కాదులే అమ్మా నీ పెద్ద కొడుకు.
అమ్మా రాజ్యలక్ష్మి,
చేలో పడ్డ చేజారిపోతే కన్నీళ్లు పెడతాం, కడుపు మంట చేజారిపోతే.
మంచి కొడుకు చెడిపోతే ఏడవాలి గాని చెడ్డ కొడుకు చేజారిపోతే బాధపడటం దేనికమ్మా?
వస్తాను రా అల్లుడు, నేనున్నాను కదా, నువ్వేం భయపడకు. నువ్వు బనీరా.
లైట్ వేసుకోలేదే
ట్యూబ్ లైట్లా వెలిగే నువ్వుండగా దేనికని?
కమల.
ఇప్పటిదాకా ఎక్కడున్నావురా?
దుర్యోధన రావు మా ఇంట్లో.
మామయ్య, మీ అమ్మకు అన్న, మీ నాన్నకు బావ.
ఊళ్ళో మీకు తగులు ఉన్నాయని నన్ను కూడా పట్టించుకోమంటావా?
ఒరే, తగులు ఈనాటివి కావురా, పగలు ఈనాటివి కావు. ఇరవై ఏళ్ళుగా రగులుతున్న అగ్ని జ్వాలలివి.
అందుకే పెదవ ఇక్కడ దిక్కుండా అక్కడ దిగాడు.
ఏమిటట అంత రాచకార్యం?
నేను పెదమాయ కూతుర్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పెళ్ళ వస్తాన్రా అల్లుడని నోరారా ఇప్పుడు కూసిపోయాడే వాడేరా ఈ కుటుంబం ఇలా అవటానికి కారణం. పది జతల ఎడ్లతో పాతిక మంది పాలేళ్లతో జమీందారు కుటుంబంలా వెలుగుతున్న ఈ ఇంట్లో ఈ రోజు దీపం వెలకపోవడానికి వాడేరా కారణం. ప్రభుత్వం పెట్టిన సీలింగ్ యాక్ట్ రేపు వస్తుందనగా ఈ సాయంత్రం లోపు తన పొలాన్ని మా ఇద్దరికి అమ్మి సొమ్ము చేసుకుని మనల్ని పాపర్లు చేసిన వ్యాపారి రావాడు. ఇదెక్కడి న్యాయమని మీ నాన్న అడగటానికి వెళ్లారు. రెచ్చగొట్టారు. ఆవేశంలో మీ నాన్న తిరగబడితే హత్యా ప్రయత్నం మీద అరెస్ట్ చేశారు. తిరిగి వచ్చి జనాన్ని తీసుకువెళ్లేసరికి మీ నాన్నగారు స్టేషన్లో లేరు. ఏమయ్యారని అడిగితే పారిపోయారని పోలీసులు చెప్పారు. నిజంగా పారిపోయారు. పోలీస్ లాకప్ చావుల చరిత్రలో ఒక పేజీగా తిరగబడిపోయారు. ఇంతవరకు తెలియదురా. నేను ముత్తైదువును విధవరాలును నాకు తెలియదురా. ఈ పసుపు తాడు నా మెళ్ళో ఉండొచ్చో లేదో, ఈ బొట్టు నా నుదుటను ఉండొచ్చో ఉండకూడదో కూడా తెలియని దౌర్భాగ్యంలో నన్ను పెట్టిన దుర్మార్గుడురా మీ పెద్ద మావయ్య. అలాంటి వాడింటికి అల్లుడిగా వెళ్తావా? ఒరే, నువ్వు ఎడ్ల నమ్మించి డబ్బు తీసుకెళ్తే నీ తమ్ముడు ఎద్దులా కాడి భుజాన వేసుకుని అరక దున్నుతుంటే కన్నీళ్లతో తల్లి భూదేవిని తడిపానురా. జొన్నను తను తింటూ నిన్ను కలెక్టర్ని చేయాలని పైసా పైసా కూడబెట్టి పంపించిన రోజున ఆవేదనతో కుమిలిపోయానురా. కానీ మన కుటుంబాన్ని ఈ స్థితికి దిగదార్చిన ఆ నీచుడితో వియ్యమంటే కన్న కొడుకు అయినా నీతో ఖయ్యమేరా.
ఆడది కాబట్టి అమ్మ తట్టుకోలేక అరిచింది. గడ్డ పలుగుతో పని చేసి చేసి ఇనప రాడ్డులా తయారయ్యా ఈ చేతులు. తేడా వచ్చిందంటే అన్నవని కూడా చూడకుండా వాయించేస్తారు.
కమల, ఆ కూర తీసుకెళ్లి కుక్కలకేసి.
ఏమని రాశాడే?
అమ్మా, నువ్వు చెప్పింది కాదనను. నేను శాంతిని పెళ్లి చేసుకోకుండా ఉండలేను. మీరే ఉత్తరం చదివేటప్పటికీ నేను పెద్ద మావయ్య గారింట్లో లగ్నపత్రిక రాయిస్తూ ఉంటాను. ఇట్లు నీ కొడుకు.
శివాజీ, బండి కట్టు. పోనీ.
అయ్యా, ఈ లగ్నపత్రిక అందుకోండి.
శివాజీ,
ఇన్నాళ్ళు ఈ చర్నాకోలతో మాట వినని గొడ్డునే కొట్టానురా. ఈ రోజు
ఏయ్, వాణ్ణి కొడతావా? ఒక ఎంపీ ఇంటికి వచ్చి పైగా నా కాబోయే అల్లుని కొట్టి.
ఎంపీ అయితే పార్లమెంట్లో చిందులై మైకులు పీకు, అంతేకాని మా కొంపలో చిచ్చు పెట్టకుండా మా అన్నయ్యని పంపు.
చూసావా, నీ మాట నా ఇంటి కుక్కకు కూడా ఇష్టం లేదురా, అందుకే అరుస్తుంది.
అశోక్, ఇంటికి వెళ్దాం పద.
నేను రాను.
రే, రేపు నువ్వు ఇంటికి అల్లుడు అయితే ఆ కుక్కకి నీకు ఒక్కటేరా తేడా. దానికి గొడ్డు మాంసం పెడతారు, నీకు గొడ్డు కారం పెడతారు.
మర్యాదగా బయలుదేరనయ్యా, లేకపోతే ఇక్కడ పుచ్చుకునేది తాంబూలాలు కాదు, పగిలేది తలకాయలు.
ఏంట్రా పగిలేది? కొడతావా? కొట్టు. అడుగు ముందుకేశాడు, కాల్చి పారేస్తా.
చావటానికైనా సిద్ధమే గాని ఈ పెళ్లి జరగటానికి మాత్రం వీల్లేదు. రారా.
వదులు. అలాగే మన ఇంట్లో తమ్ముడు దురదృష్టవంతుడు కనుక పొలం దున్నుకుంటున్నాడు, అదృష్టవంతుని కనుక నేను కలెక్టర్నై ఎంపీ కల్లునవుతున్నాను.
శభాష్. భారతం రాసిన వ్యాసుడు, భాగవతం రాసిన పోతనో నీ సిద్ధాంతాన్ని వింటే గుండె పగిలి చచ్చేవార్రా. ఏమన్నా హిందువుని అని చెప్పావు కదూ? నిన్ను కన్నా నేను హిందువునేరా. అందుకే అందుకే హిందువుల్లో బిడ్డ చచ్చిపోతే తర్పణ వదిలిపోతారా. ఇదిగో నువ్వు పోయావనుకుని నేను తర్పణ వదిలిపోతున్నానురా.
అది కదరా అన్నయ్య.
శివాజీ, చితి అంటించిన తర్వాత తల తిప్పి శవాన్ని చూడకూడదంటారు. రా, వెనక్కి తిరిగి చూడకుండా రా.
వాళ్ళంత అవమానించి వెళ్తా ఉంటే ఇంకా నుంచి చూస్తావేంటయ్యా?
ఇంతకింత అవమానం జరిగాక ఈ పెళ్లి దానింటి ముందే రంగరంగ వైభవంగా జరిపించాలి.
అమ్మా, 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 అన్నయ్య ఊరేగింపుగా వస్తున్నాడమ్మా.
ఏంటి అన్నయ్య? సిగ్గులేదంటే నీకు? ఎవడే అన్నయ్య? వాడికి నిన్ననే తిలోదకాలు వదిలేశానే. అన్నయ్య ఏం చేస్తాను చూడు.
ఓం గణానాం గణపతిం హవామహే కవిం కవీనాం శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత.
ఓరు వారు భీముడు, నువ్వు ఇక్కడ నిలబడిపోయాంట్రా? ఎంపీ గారింట్లో పెళ్లి, అందరికీ భోజనాలే, చిన్న రసాలు పెద్ద రసాలు చెరుకు రసాలు, ఓ షట్రశోభితంగా భోంచేయచ్చు, లోపలికెళ్ళరా. ఓని పిలిచి ఉమ్మేయించుకోవడం అంటే ఇదేనండి బాబు.
ఇదిగా నన్ను రమ్మంటావేంటి?
రానోళ్ళు రమ్మానో వచ్చేవాళ్ళు పొమ్మానో, లోపలికెళ్ళి భోంచేవా?
ఏంటి ఏంట్రా నీ అబ్బా, అనవసరంగా తల్లి బిడ్డలు ఎడగొట్టారు కదేంట్రా? అంటావేంట్రా? మేము గుడ్డలు మాత్రం కత్తిరించుకుంటాంరా, ఆడు తల్లి గుండెకాయలే కత్తిరించాడు కదేంట్రా?
ఓరు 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 ఓరు
ఓరు ఓరు ఓరు ఓరు ఓరు ఓరు అంట. ఇంతోటి పెళ్లికి పెద్ద రసాలు, చిన్న రసాలు, చెరుకు రసాలు అన్ని నువ్వే తిన్నా. పదనా.
పోగునోళ్ల గోత్రస్య అశోక నామధేయస్య. మీ నాన్నగారి పేరు బాబు? మీ నాన్నగారి పేరు బాబు?
కృష్ణమూర్తి.
ఓం శ్రీవత్సగౌస్తూధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భుజాదశక్రాశక్రాశక్రజ్ఞోదాయ నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. గోపప్రియ ఓం యమునావేగ సంహారిణే నమః.
తిట్టినా శపించినా నీది తల్లి మనసమ్మా.
ఓం బలభద్రప్రియానుజాయ నమః.
మళ్ళీ ఈ జన్మలో చూడలేని నీ పెద్ద కొడుకు పెళ్లి జరిగిపోతుంది.
ఓం పూతనాదీవిదారాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః.
చూడమ్మా,
ఓం నందవ్రజజనానందిరే నమః.
చూడమ్మా.
ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం మాంగళ్యం తంతునానేన జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చ మనోరథవాంఛాఫల సిద్ధిరస్తు.